Zoom చేయి. How careless you guys.
Sir, ఇక్కడేం జరుగుతోంది? How can he committed suicide police station? Vikas ఏంట్రా అంటే కోమాలో ఉన్నాడు. వీడిని ఇంట్రాగేట్ కూడా చేయలేకపోతున్నాం. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది సేద్?
It's a bit early to tell. దీని వెనక ఇంకెవరో ఉన్నారు. వికాస్ జాన్లకి ఆద్యాన్ని కిడ్నాప్ చేయమని ఎవరో సుపారీ ఇచ్చినట్టున్నారు. సుపారీ ఇచ్చిన వ్యక్తి బాగా ఇన్ఫ్లుయెన్స్డ్ వ్యక్తి అయిండొచ్చు. అందుకే అతన్ని ఎదిరించలేక సూసైడ్ చేసుకుని ఉంటాడు. పోస్ట్మార్టం రిపోర్ట్ రాని తర్వాత చూద్దాం. I'm really sorry Arjun.
లేదు, I have to do something. Aadya నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తను సింహపు పిల్ల. She will be bravely fighting and waiting for me. నేనే తనని తీసుకొస్తాను.
Arjun, are you okay?
I'm all right.
చాలా రోజులుగా ఒక సంఘటన నన్ను వెంబడిస్తోంది. అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. బట్ మిమ్మల్ని నేను కలిసిన తర్వాత నాలో ఉన్న బాధ తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు నేను మీరు చెప్పింది చెప్పినట్టు చేస్తున్నాను. నేను వచ్చే ప్రతిసారి ఇలాంటి అనుభవాలు నాకు కావాలి. అలా ఉంటేనే నేను అవన్నీ మర్చిపోగలను. Anyhow, thank you so much doctor.
Thank you.